రాజ్యాంగబద్ధంగా 42% బీసీల రిజర్వేషన్ల విషయంలో తెలంగాణ వ్యాప్తంగా బంద్కు పిలిపించిన సంగతి విదితమే. శేరిలింగంపల్లి నియోజకవర్గం BC JAC ఆదేశానుసారం ఆల్విన్ కాలనీ వివేకానంద నగర్ సీనియర్ నాయకులు జిల్లా గణేష్ కుమార్ యాదవ్, ఏకాంత్ గౌడ్, పుట్టా శివశంకర్ ఆధ్వర్యంలో అన్ని పార్టీల నాయకులు, వివిధ కుల సంఘాలు నాయకులతో కలిసి రాజ్యాంగ బద్ధంగా 42% బీసీ రిజర్వేషన్ అమలు అయ్యేంత వరకు బీసీలు అందరూ ఏకతాటిపై నడవాలని, రేపు జరగబోయే తెలంగాణ బంద్కు పూర్తి మద్దతు తెలుపుతూ శేరిలింగంపల్లి అన్ని డివిజన్లో సంపూర్ణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్కు అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు, విద్యా సంఘాలు, వాణిజ్య వ్యాపార సంస్థలు, ఆటో యూనియన్లు, ఆర్టీసీ యూనియన్లు, విద్యా సంస్థలు సహకరించాలని, విజయవంతం చేయవలసిందిగా వారు వ్యక్తిగతంగా కలిసి ప్రతి ఒక్కరికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మంది వెంకట నరసింహారావు, రాములు, నామాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.